నేను పాదయాత్రలు నడుస్తూ ఉంటాను కాయ రచన కలిసి అక్కడ చెప్పమంటే చెప్తాను చండి చెప్పమంటే చెప్తానన్నా చెప్పమంటే చెప్తాను అన్న బాబు గారికి గడియారము ఉండదండి వేరి కొంగరము ఉండదండి మెడలో గు ఉండదండి డి మనగా గు ఉండదండి కానీ అంటే మంత్రుల్ని ఎంపీల్ని కొండకి మాత్రం నల్లధరం బయట వస్తారు బాబు గారికి మందు సాగే అలవాటు లేదండి కానీ ప్రతి గ్రామంలో అండి ప్రతి గుడి పక్కన ప్రతి బడి పక్కన కంటర్షాపేనండి బాబు గారికి మందు తాగే అలవాటు లేదండి కానీ అంటే మా పిల్లలు సైతం బాధ చేస్తున్నారండి చేస్తున్నాడు అండి చెప్పు ఎంత బాగా దారిపడుంద మాకు ఇదే నన్ను గురించి ఎప్పటి నుంచో కనలేదు అనమాట ప్రచారం చేస్తే సెల్ఫీ नांदीदेव <laughs> ना <laughs> నేను పాదయాత్రలో నడుస్తూ ఉంటా కాయ రచన కలిసి అక్కడ చెప్పమంటే చెప్తాను చల్లి చెప్పమంటే చెప్తాను అన్న చెప్పమంటే చెప్తాను అన్న నిజమానండి బాబు గారికి గడియారము ఉండదండి వేడి కొంగరము ఉండదండి మెడలో గు ఉండదండి చేతి గడియారం ఉండదండి మనలో గురి కూడా ఉండదండి కానీ అండి మందుల్ని అంపిల్ని కొండకి మాత్రం నల్లధరం బయటకు వస్తారండి బాబు గారికి మందు అలవాటు లేదండి కానీ అండి ప్రతి గ్రామంలో ప్రతి గుడి పక్కన ప్రతి బడి పక్కన కంట షాపేనండి

శ్రీరామ్ అక్కడ ఒక సెల్ఫీ తీయించుకున్నాను శ్రీరామ్